హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను గరిజలు చూపించబోతున్నానండి. పుట్నాల పొడి అండ్ కొబ్బరి పొడితో కలిపి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ముందరగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మైదా హెల్త్కి మంచిది కాదు కదా. గోధుమ పిండి ఇది మల్టీగ్రెయిన్ పిండి అండి. నేను నా షార్ట్స్లో అప్లోడ్ చేశాను, కావాలంటే చూడండి. హెల్త్కి చాలా మంచిది మల్టీగ్రెయిన్ పిండి. పిండిలో కాస్త సాల్ట్ వేసేసుకొని హెల్త్కి హెల్త్ చాలా టేస్టీగా ఉంటుంది. అందులో సాల్ట్ వేసుకొని పిండి పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ముద్ద ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొబ్బరి పొడి వేసేసుకోవాలి. కొబ్బరి పొడి తర్వాత మిక్సీ బౌల్లో పుట్నాలు వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా పొడి పట్టేసుకోవాలి. ఈ పుట్నాల పొడి కొబ్బరి పొడిలో మిక్స్ చేసేసేయాలి. తర్వాత చక్కెర కూడా పొడి పట్టేసుకొని అందులో వేసేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. యాలకుల పొడి కూడా వేసేసి చక్కగా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు లోపల లోపల స్టఫింగ్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి పూరి కోసం. పూరికి ఏ సైజ్ అయితే తీసుకుంటామో ఆ సైజ్ తీసుకొని పూరి ప్రిపేర్ చేసేసుకొని గర్జల చెక్క ఉంటుంది కదా, దీని మీద పిండి అప్లై చేసుకోవాలి. అతు అతుక్కోకుండా పూరి పిండి అప్లై చేసుకొని పూరి వేసేసి స్టఫ్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ అందులో వేసేసుకొని క్లోజ్ చేయడమే అండి. గట్టిగా నొక్కేసి ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేయాలి. చూడండి, ఇలా అన్నీ ఒక టెన్ ఫిఫ్టీన్ అలా చేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి. అన్నీ చేసిన తర్వాత అంటే అవి లీక్ అవుతాయండి, ఊడిపోతాయి. కొన్ని అల్లడం కొన్ని అల్లానండి. నాకు అల్లడం అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ ట్రై చేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని అందులో ఫ్రై చేసేసుకోవాలండి.
ఇవి ఎంత కేర్ఫుల్గా చేయాలండి, నిదానంగా టైం తీసుకొని చేయాలి. అవి లీక్ అయిందంటే ఆయిల్లో అంతా స్ప్రెడ్ అయిపోతాయి. నిదానంగా టైం తీసుకొని చేయాలి. మెల్లిగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చేసేటప్పుడు కానీ ఫ్రై చేసేటప్పుడు కానీ చాలా నిదానంగా చేయాలి. ఇలా చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం గోధుమ పిండి యూస్ చేసాం కదా, కాస్త టైం పడుతుంది. లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకటి తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయాయి గర్జెలు. పుట్నాల పొడితో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.